మహాభారతంలో చాలా మందికి తెలియని ఒక నాగకన్య కథ ఉంది. ఆమె గురించి ఈ రోజు తెలుసుకుందాం. ఒకసారి ద్రౌపదితో ధర్మరాజు ఏకాంతంగా ఉన్నప్పుడు అర్జునుడు తన గాండీవాన్ని తీసుకోవడానికి ఆ గదిలోకి వెళ్తాడు. కానీ వాళ్ళ నియమాలకు విరుద్ధంగా వెళ్ళినందుకు అర్జునుడు పాండవులకి దూరంగా ఒక సంవత్సరం పాటు వనవాసం చేయాల్సి ఉంటుంది. దాంతో అర్జునుడు ఒంటరిగా అడవుల్లో తిరుగుతూ ఉండగా గంగా నది కనిపించడంతో దాంట్లోకి దిగుతాడు. అయితే ఆ నది కిందనే కౌరవ్యుడు అనే ఒక నాగరాజు యొక్క రాజ్యం ఉంటుంది. ఆ రాజు కూతురే ఉలూపి. ఆ ఉలూపి అర్జునుడు చూసి పెళ్లి చేసుకోవాలి అని ఆశపడి నీటిలో ఉన్న తన రాజ్యానికి తీసుకువెళుతుంది. మొదట్లో అర్జునుడు ఉలూపిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోడు. కానీ ఉలూపి చెప్పిన కొన్ని మాటలు విని అర్జునుడు వివాహానికి అంగీకరిస్తాడు. అలా వాళ్ళిద్దరికి ఇరవనుడు అనే కుమారుడు కూడా పుడతాడు. అయితే అర్జునుడు తిరిగి పాండవుల దగ్గరికి వెళుతున్నప్పుడు నీటిలో ఉండే ఏ జంతువైనా అర్జునుడికి ఎలాంటి హాని చేయలేదు అని ఉలూపి ఒక వరం కూడా ఇస్తుంది. అయితే ఒకసారి అర్జునుడి తన సొంత కొడుకు అయిన బభ్రవాహనుడు చంపివేస్తాడు. అప్పుడు కూడా మళ్ళీ ఉలూపినే ఒక నాగమణి పెట్టి అర్జునుడిని తిరిగి బ్రతికిస్తుంది. మహాభారతంలో మీకు నచ్చిన యోధుడు ఎవరో కామెంట్ రూపంలో తెలియజేయండి.